Hi hello, this is Manjusri. Welcome to Manjusri Collection. Manjusri collections లో వీడియోస్ లో ఇప్పుడు మొత్తం అంతా red saree collection చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, దసరాలో అమ్మవారికి నవరాత్రుల్లో చాలా మంది రెడ్, గ్రీన్, ఎల్లో ఇలాంటి శారీసే వేర్ చేస్తారు కాబట్టి నేను రెడ్ చూపిస్తున్నాను. మన దగ్గర రెడ్ స్పెషల్ అని చెప్పాలి, ఎందుకంటే రెడ్ లో నా దగ్గర బోలెడంత కలెక్షన్ ఉంది. ఉన్న కలెక్షన్ లో నేను కొంచెం హై రేంజ్ sarees అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ మాత్రం మీకు రన్నింగ్ లోనే వచ్చిందండి. మీరు కాంట్రాస్ట్ లో ఏమైనా ట్రై చేస్తే ట్రై చేయొచ్చు. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఇప్పుడు 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. 1750 ఫ్రీ షిప్పింగ్ బోలెడ్ అంటుంది ఈ కలెక్షన్ అంతా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయాలండి. క్లిక్ చేయకపోతే నేను పెట్టే కలెక్షన్ మాత్రం మీకు నోటిఫికేషన్ లో రాదు. Thank you.